Welcome to N R Biology YouTube online classes. అలాగే NR Biology వారి ఆన్లైన్ టెస్ట్ సిరీస్ గురించి ప్లేస్టోర్ నుంచి NR Biology యాప్ను డౌన్లోడ్ చేసుకోగలరు. ఈరోజు మనం క్లాస్లో ఆరవ తరగతికి సంబంధించిన దారాల నుంచి దుస్తుల దాకా అనే చాప్టర్ను మనం డిస్కస్ చేయబోతున్నాము. నిన్నటి వరకు కూడా మనం ఆవాసం అనే చాప్టర్ని డిస్కస్ చేయడం జరిగింది. వస్త్ర పరిశ్రమలలో కర్బన దారాలు అనేవి సరికొత్త ఆవిష్కరణ. వస్త్ర పరిశ్రమలు కర్బన దారాలను ఎప్పుడైతే తయారు చేసినాయో దీని ఆవిష్కరణ మూలంగా సో వస్త్రాలకు సంబంధించిన ఒక సరికొత్త ఆవిష్కరణ జరిగి ఇప్పుడు ఏవైతే మనం ధరిస్తున్న దుస్తులన్నీ కూడా ఒక అద్భుతమైన ప్రక్రియ తర్వాత రూపొందించుకోవడం జరుగుతుంది. బైండింగ్, బుక్ బైండింగ్ కానీ ఏదైనా బైండింగ్లో మనం ఉపయోగించే గుడ్డను కాలికో అని పిలుస్తారు. సహజమైన దారాలు, దారాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి సహజమైన దారాలు, రెండవది కృత్రిమ దారాలు. మరి సహజ దారాలు అని వీటిని అంటారు. సహజ దారాలు అని పత్తి, జనుము, మొక్కల నుండి ఉత్పత్తి అయ్యే సహజ దారాలు ఇవి. మొక్కల నుండి ఉత్పత్తి అయ్యే సహజ దారాలకు బెస్ట్ ఉదాహరణగా మనం పత్తి, జనుమును తీసుకోవడం జరుగుతుంది. మరి అలాగే జంతువుల నుండి ఉత్పత్తి అయ్యే దారాలు. మరి జంతువుల నుండి ఉత్పత్తి అయ్యే దారాలను సహజ దారాలని పిలుస్తారా? అవును, ఎందుకంటే జంతువుల నుండి కూడా ఉత్పత్తి అయ్యే వాటిని మనం సహజ దారాలుగానే పిలుస్తారు. మరి జంతువుల నుండి ఉత్పత్తి అయ్యే సహజ దారాలు ఏమున్నవి? పట్టు, ఉన్ని. అంటే పట్టు పురుగుల నుంచి పట్టు వస్తుంది కాబట్టి దానిని మనం సహజ దారంగా పేర్కొంటారు. ఇక్కడ ఎలాంటి రసాయనాలు కలపకుండా ఎలాంటి ఫ్యాక్టరీలో మనం తయారు చేయట్లేదు, కేవలం జంతువుల నుంచి మరియు మొక్కల నుంచి సేకరిస్తున్నాం. అందుకే వీటిని మనం ఏమని పిలుస్తున్నాం? సహజ దారాలుగా పిలుస్తున్నారు. సహజ దారాలు మొక్కల నుంచి లభించేటి పత్తి, జనుము. అలాగే జంతువుల నుంచి లభించేటి ఉన్ని మరియు పట్టు. పట్టు అంటే తెలుసు కదా మీకు, పట్టు పురుగుల నుంచి మనం సేకరించేదాన్ని మనం పట్టు అంటారు. మరి ఉన్ని అనగా వెంట్రుకలు. ఏ వెంట్రుకలు? గొర్రెలు కానీ మేకలు కానీ ఇంకా కొన్ని జంతువుల నుంచి సేకరించిన వెంట్రుకల్ని మనం తయారు చేసే దుస్తులు, వాటిని ఉన్ని దుస్తులు అని ఉన్ని అని కూడా అంటారు.
మరి రెండవ రకమైనటువంటి కృత్రిమ దారాలు. మరి కృత్రిమ దారాలను ఎలా తయారు చేస్తారు? కృత్రిమ దారాలు అనేటివి రసాయన పదార్థాలతో తయారయ్యే దారాలు. వీటిని పూర్తిగా రసాయనాలు ఉపయోగించి దారాలను తయారు చేయడం జరుగుతుంది. మరి రసాయన దారాలకు లేదంటే కృత్రిమ దారాలకు ఉత్తమ ఉదాహరణలు నైలాన్, పాలిస్టర్, టెర్లిన్, అక్రాలిక్ అనేవి కృత్రిమ దారాలకు ఉదాహరణలు. మరియు ప్రపంచంలో ఎక్కువగా ఉపయోగించే ఉన్ని వస్త్రాల తయారీకి గొర్రెల ఉన్నిని ఉపయోగిస్తారు. మరి ప్రపంచవ్యాప్తంగా ఉత్తమ ఉన్ని ఆస్ట్రేలియాలోని గొర్రెల నుంచి సేకరిస్తారు. మన ఇండియాలో అయితే ఉత్తమ ఉన్ని జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించిన గొర్రెల నుంచి సేకరిస్తారు. మన రాష్ట్రంలో ఆదిలాబాద్, నల్లగొండ, వరంగల్ జిల్లాలో పత్తి విస్తారంగా పండుతుంది. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. మన జిల్లాలో అంటే మన జిల్లాలైనటువంటి నల్లగొండ, ఆదిలాబాద్, వరంగల్ ఈ జిల్లాల్లో పత్తి విస్తారంగా పండుతుంది. మరి పద్దెనిమిది వందల ఇరవై మూడవ సంవత్సరంలో చార్లెస్ మెకంటాష్ అనే స్కాటిష్ శాస్త్రవేత్త వర్షానికి తడవని బట్టలు తయారు చేశాడు. అలాగే దూది నుండి గింజలను వేరు చేయడాన్ని జిన్నింగ్ అని అంటారు. దూది నుండి గింజలను వేరు చేసే పద్ధతిని మనం జిన్నింగ్ అని అంటారు. పత్తి దారం వడకడం కోసం తకిలి, చిరాక లేదంటే రాట్నం అనే పరికరాలను మనం ఉపయోగిస్తాం. వీటిని ఉపయోగించి మనం ఏం చేస్తున్నామంటే పత్తి నుండి పత్తి కాయలోని గింజలను మరియు దారాన్ని వేరు చేసి దారాన్ని వడకడం జరుగుతుంది. మరి వోల్డో ఎల్ సిమెన్ అనే శాస్త్రవేత్త ఫ్లెక్సీల తయారీలో ఉపయోగించే పీవీసీ అనగా పాలీవినైల్ క్లోరైడ్ను తయారు చేశాడు. దూది పీచు నుండి నూలు దారాలు తయారు చేయడాన్ని వడకడం లేదా స్పిన్నింగ్ అని అంటారు. మరి ఇంతకుముందు మనం డిస్కస్ చేసింది ఏంటిది? అది దూది నుండి గింజలను వేరు చేయడాన్ని జిన్నింగ్ అంటారు. మరి అదే దూది నుంచి నూలు దారాలు తయారు చేయడాన్ని లేదా వడకడాన్ని ఏమంటారు మనం? స్పిన్నింగ్ అని అంటారు. మరి పత్తిలాగే జనపనార కూడా నేయడానికి ఉపయోగపడుతుంది. పత్తిలాగే జనపనారను కూడా మనం నేయడానికి ఉపయోగిస్తాం. మనం ముఖ్యంగా ఉపయోగించినటువంటి గోనె సంచులు సో ఇవి పూర్తిగా జనపనారతోనే తయారై ఉంటాయి. ఇవి కొంచెం గరుకుగా ఉండటం వలన దుస్తుల తయారీకి అంత అనువైనవి కావు.
మరి జనపనారను ఏ విధంగా పిలుస్తాం? దీన్నే మనం బంగారు దారం అని కూడా పిలుస్తారు. ఓకే, మరి జనుము దారాలను జనప మొక్కల కాండం నుంచి తయారు చేస్తారు. ముఖ్యంగా ఇది చెప్పాలంటే వాటి యొక్క బెరడు, ఆ నారలు అనేటివి కాండం యొక్క పైన ఉన్నటువంటి బెరడును నీటిలో నానబెట్టిన తర్వాత సో వాటిని ఆ కాండం నుంచి వేరు చేసి దారాలుగా తయారు చేస్తారు. డాక్టర్ మియోషి ఒకమోటో అనే శాస్త్రవేత్త పంతొమ్మిది వందల డెబ్భైలో మొట్టమొదటి సూక్ష్మదారం మైక్రోఫైబర్ను తయారు చేశాడు. ఎవరు తయారు చేశారు? డాక్టర్ మియోషి ఒకమోటో అనే శాస్త్రవేత్త, జపాన్కి చెందిన శాస్త్రవేత్త మొట్టమొదటి సూక్ష్మదారంను మైక్రోఫైబర్ను పంతొమ్మిది వందల డెబ్భై సంవత్సరంలో తయారు చేశాడు. మరి పత్తి జనుముతో పాటు గోంగూర, వెదురు మొక్కల నుండి కూడా దారాలను తయారు చేస్తారు. మరి పత్తి జనుము మాత్రమేనా? లేదు. ఎందుకు? గోంగూర, వెదురు మొక్కల నుండి కూడా దారాలను తయారు చేస్తారు. గోగునార, చాగమట్ట లేదా కిత్తనారతో తాళ్ళు పేనుతారు. గోగునార, చాగమట్ట లేదా దానినే మనం కిత్తనార అని కూడా పిలుస్తారు. వీటితో ఏం చేస్తారంటే తాళ్ళు పేనుతారు. జనుము కొర్రల దారాలతో బట్టలు నేస్తారు. కొన్ని బట్టలు జనుము మరియు కొర్రల దారాలతో కూడా నేస్తారు. మరి పత్తితో పోల్చినప్పుడు ఇవి చాలా తక్కువ మొత్తంలో ఉంటాయి. ఎందుకంటే పత్తితో తయారు చేసినటువంటి దుస్తులు ఏవైతే ఉంటాయో అవి కొంచెం మెత్తగా సులువుగా ఉంటాయి. మరి అలాగే జనుముతో కానీ కొర్రలతో కానీ మరి ఇతర వాటితో చేసిన దుస్తులు ఎలా ఉంటాయి? అవి కొంచెం గరుకుగా ఉండడం వలన మనం వాటిని ఎక్కువ ఉపయోగించకుండా ముఖ్యంగా మనం ఉపయోగించేటి పత్తి నుంచి తయారు చేసినవి, రెండోది పట్టు నుంచి తయారు చేసినవి, అలాగే ఉన్ని వస్త్రాలు కూడా చాలా ఎక్కువ ఉన్ని వస్త్రాలు కూడా ఉపయోగిస్తాం. వీటితో పాటు కృత్రిమ దారాలు ద్వారా తయారు చేసిన వస్తువులను, ఆ దుస్తులను మనం ఉపయోగిస్తాం. మరి వస్త్రాలు తయారు చేయడానికి తకిలీలు, రాత్నాలు ఉపయోగిస్తారు. దీనిలో నిలువు వాటిని పడుగు అని అంటారు. ఇది చాలా ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. పడుగు, పేక అని రెండు పదాలు ఇచ్చి ఏది పడుగు ఏది పేక అని అడుగుతాడు. సో పడుగు అనగా నిలువు, సో అడ్డం అనగా పేక. సింపుల్గా ఇక్కడ ఒక ట్రిక్ గుర్తుపెట్టుకోండి. పడుగులో మూడు అక్షరాలు ఉంటుంది, నిలువులో మూడు అక్షరాలు ఉంటుంది. మరి అడ్డంలో రెండు అక్షరాలు, పేకలో రెండు అక్షరాలు. సో చిన్నగా ఉన్నది పేక, పెద్దగా ఉన్నది పడుగు. అలాగే నిలువు అంటే పడుగు, అడ్డం అంటే పేక. సో ఇది వస్త్రాలు తయారు చేయడం తగిలి రాట్నాలు మనం ఉపయోగించే పేక మరియు పడుగు. మరి విద్యుత్ సాయంతో నడిచే యంత్రాలను మనం మరమగ్గాలు అంటారు. చాలా మట్టుకు మనం ఇప్పుడు మరమగ్గాలని ఉపయోగిస్తున్నాం. ఎందుకంటే సో మాన్యువల్గా ఉన్నటువంటి మానవ నిర్మితమైనటువంటివి ఇప్పుడు చాలా తక్కువ ఉపయోగిస్తున్నారు. మనం వస్త్ర పరిశ్రమలో ఎక్కువగా ఉపయోగించే పాలిస్టర్ దారాలను పెట్రోలియం నుండి తయారు చేస్తారు. చాలా చాలా ఇంపార్టెంట్. పాలిస్టర్ దారాలను ఎక్కడి నుంచి తయారు చేస్తారు అని మనకి ఎగ్జామ్లో అడగవచ్చు. దానికి మనం ఆన్సర్గా పెట్రోలియం నుంచి తయారు చేస్తారు అని చెప్పాలి. అలాగే మన రాష్ట్రంలో గద్వాల్, సిరిసిల్ల, నారాయణపేట, పోచంపల్లి చేనేత పరిశ్రమలుగా అభివృద్ధి చెందాయి. మనం చాలా మటుకు చూస్తుంటాము, షాపులకు వెళ్ళినప్పుడు కానీ లేదంటే బట్టల దుకాణాలకు వెళ్ళినప్పుడు ఏమవుతుంది, గద్వాల్ చీరలు అంటారు, లేదంటే సిరిసిల్ల, నారాయణపేట, పోచంపల్లి, ఇక్కత్. ఈ విధంగా మనకు వివిధ రకాలుగా చేనేత పరిశ్రమలు ఈ ప్రాంతాల్లో అభివృద్ధి చెందాయి. వరంగల్లో తయారు చేసిన తివాచీలకు చాలా నాణ్యత గలదు మరియు మన్నికైనవి. వరంగల్కు ఏది ఫేమస్? వరంగల్లో తివాచీలు. అలాగే కర్ర గుజ్జుకు రసాయనాలను కలిపి రేయాన్ దారాలను తయారు చేస్తారు. మరి రేయాన్ దారాలను ఎలా తయారు చేస్తారు? కర్ర గుజ్జుకు రసాయనాలు కలపడం ద్వారా రేయాన్ దారాలు తయారు చేస్తారు. ఒక పత్తి కాయ నుండి సుమారు ఐదు వందల మీటర్ల పొడవైన దారాన్ని తీయవచ్చు. చూడడానికి చాలా చిన్నగా ఉన్నా కూడా ఒక పత్తికాయ నుండి సుమారుగా ఐదు వందల మీటర్ల పొడవైన దారాన్ని తీయవచ్చు. ఇవి మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో టెట్ కానీ డిఎస్సికి సంబంధించినటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో తయారు చేసినటువంటి ఇంపార్టెంట్ అండ్ గన్ షాట్ పాయింట్లు. సో వీటిని మీరు నోట్ చేసుకోగలరు. చాలా ఉపయోగకరంగా ఉంటుంది మీకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువగా మీకు ఉపయోగపడుతుంది. అలాగే మీరు ఏదైనా బస్ జర్నీలో కానీ ఏదైనా లాంగ్ జర్నీలో చేస్తున్నప్పుడు ఇవి వీడియోలు వినడం ద్వారా మీకు ఒక మంచి రివిజన్ అవుతుంది. Thank you మిత్రులారా. Thank you for watching and please subscribe and watch our N R Biology YouTube channel and also download app from our Play Store. Thank you.